ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఎలాగుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకు జన్మరాశిలోనే శని సంచారం జరుగుతుంది. ద్వితీయంలో రాహు శుక్రులు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. అలాగే పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అలాగే అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. వ్యయంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. అలాగే ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి బుధుడు పగలు పన్నెండు గంటల యాభై మూడు నిమిషాలకి కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. అలాగే పన్నెండవ తేదీన రవి రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలకి కుంభరాశిలోనికి ప్రవేశం చేస్తాడు. ఇరవై నాలుగవ తేదీన ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకి మిథున రాశిలో కుజుడు వక్ర త్యాగాన్ని పొందుతాడు. అలాగే ఇరవై ఏడవ తేదీన రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి బుధుడు మీనరాశి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిలను బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలంతా కూడా వృత్తి వృత్తి వ్యాపారాల్లో అనూహ్యమైన ఫలితాలను పొందడానికి అవకాశాలు ఉంటాయి. విపరీతమైన అవకాశాలు వస్తాయి, అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీరు కోరుకోకపోయినా కూడా అవకాశాలు వాటంతటే అవే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ అవకాశాలు రావటమే కాదు, వాటి వల్ల అత్యద్భుతమైన లాభాలను కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తుంటే ఆ ఉద్యోగం గురించి మీరు కొత్త ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ కొత్త ఉద్యోగాలు మీకు డెఫినెట్గా మీకు వస్తాయి. ఒక అవకాశమే కాదు, చాలా అవకాశాలు వస్తాయి. అలాగే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువతకి ఖచ్చితంగా నూతన ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే మీరు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి మీకు మీ యొక్క ప్రతిభా పాటవాలని గుర్తించి, మీ ప్రతిభా సామర్థ్యాలను గుర్తించి మీకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మీ ఆదాయం బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగంలో మీకు ఆదాయం బ్రహ్మాండంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా వాళ్ళు కొత్త కొత్త వ్యాపారాలను చేపడతారు, కొత్త కొత్త ప్రాజెక్టులను చేపడతారు. దానివల్ల వాళ్ళు ఊహించినంత అనూహ్యమైన లాభాలని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ నెలలో వృత్తిపరంగా అలాగే ఆదాయపరంగా మంచి బాగా లాభపడతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే మీకు వృత్తి బాగుందో, వృత్తి వ్యాపారాలు బాగున్నాయో, ఆదాయం బాగుందో అప్పుడు ఖచ్చితంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కదా. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం వల్ల ఆ వచ్చిన సొమ్ముని మీరు ఏం చేయాలని ఆలోచిస్తారు. ఆ పెట్టుబడుల్లో పెడతారు, ఆ స్థిరాస్తుల మీద పెట్టుబడుల్లో పెడతారు. దానివల్ల కూడా మీకు అత్యద్భుతమైన లాభాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయాలు కూడా బ్రహ్మాండంగా మెరుగుపడతాయి. ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఎంత అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ కూడా ఈ నెలలో ఖచ్చితంగా కొంచెం సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ సాంత్వన లభించడంతో మీరు ఖచ్చితంగా మీకు చాలా వరకు కూడా ఆనందంగా ఉంటుంది. మీ కార్యక్రమాలన్నీ కూడా చాలా సంతోషంగా ఆనందంగా మీరు పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీరు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతుంటే ఆ దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే, తాత్కాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే వాటి నుంచి కూడా ఖచ్చితంగా మీకు ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో చేసిన దూరపు ప్రయాణాలన్నీ కూడా మీకు లాభిస్తాయి. మీరు ఏ ప్రయాణం చేసినా కూడా అది మీకు సత్ఫలితాన్ని ఇస్తుంది, అది మంచి లాభాలను తెచ్చిపెడుతుంది, అది మీకు గౌరవ మర్యాదలను పెంచుతుంది, అలాగే విపరీతమైన లాభాలను తెచ్చిపెడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా జన్మరాశిలోనే శని సంచారం జరుగుతుంది కాబట్టి మరి మీ చేస్తున్న పనుల్లో ఒత్తిడి అనేది డెఫినెట్గా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. పనుల్లో ఒత్తిడి అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు చిత్తశుద్ధితో మీ కార్యక్రమాలను కనుక నెరవేర్చుకుంటే కనుక వాటిలో మంచి లాభాలను పొందుతారు, వాటిలో అత్యద్భుతమైన లాభాలు పొందుతారు. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఇలా ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ప్రేక్షకులందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. నేను చెప్తున్న ఈ విశేషాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరిగే దశాంత దశలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల గోచార ఫలితాలు బాగున్నాయి కదా అని మీరు సంబరపడిపోవడం అవసరం లేదు. ఎందుకంటే వ్యక్తిగత జాతకం కూడా బాగుండాలి. అందువల్ల అందరూ కూడా తప్పనిసరిగా వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ నెల అంతా కూడా దుర్గా సప్త సప్తశతిని మీరు పఠించండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆశీస్సుల వల్ల మీకు సంపూర్ణమైన విజయం లభిస్తుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.